నమస్తే, ఆంధ్ర న్యూస్ కి స్వాగతం. నా పేరు భావన. తుని నియోజకవర్గం తొండంగి మండలం పెరుమళ్ళపురం పంచాయతీ పరిధిలో ముఖ్యమంత్రి వైయస్ జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టిన ఇరవై ఐదు లక్షల రూపాయల ఆరోగ్యశ్రీ హెల్త్ కార్డు పంపిణీ కార్యక్రమం మరియు మూడు వేల రూపాయల కొత్త పెన్షన్లు పంపిణీ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి తొండంగి మండలం వైఎస్ఆర్పీ నాయకులు, సర్పంచ్, ఎంపీటీసీ చేతుల మీదుగా పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి సచివాలయ సిబ్బంది, పార్టీ కార్యకర్తలు, వాలంటీర్లు, లబ్ధిదారులు పాల్గొన్నారు.
ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి తేడా గుర్తుంచుకోండి. గత ప్రభుత్వంలో జన్మభూమి కమిటీలు వచ్చి మిమ్మల్ని ఇబ్బంది పెట్టి ఇష్టం లేకపోతే ప్రకటించేవారు, ఇష్టం ఉంటే కూడా చేసేవారు. కానీ ఇవాళ అలా కాదు. ఏ పార్టీకి మీరు మీరు ఓటేసినా సరే మేము ప్రతి ఒక్కరిని కూడా పెన్షన్ ఇస్తున్నాం. అది మా దాడిశెట్టి రాజా గారు మాకు నేర్పిన విద్యుత్. మాకు ఎవరిని కూడా ఇబ్బంది పెట్టద్దు, అందరికీ కూడా పెన్షన్ ఇమ్మని కూడా అనేక సార్లు ప్రతి ఒక్కరికి చెప్పారు. ఇక్కడ ఉన్న నాయకులు కానీ ఎంపీటీసీ కానీ మిమ్మల్ని ఎటువంటి ఇబ్బంది పెట్టలేదు. ఇదే గవర్నమెంట్ ని, ఇదే ప్రభుత్వాన్ని మనం మీరు ఎన్నుకోవాలి. మనం ఏ టీడీపీకి మీరు ఓటేశారంటే ఖచ్చితంగా పనిష్మెంట్ ఉంటుంది వాళ్ళైతే. ఎందుకంటే ఖచ్చితంగా వాళ్ళు పెన్షన్ లాగేస్తారు. టీడీపీ వాళ్ళు వచ్చినట్టు ఈవేళ మీకు మూడు వేల రూపాయలు పెన్షన్ చేశారా? మనం జగన్మోహన్ రెడ్డి గారు మన సీఎం అయితే ఇంకా పెంచుకుంటూ పోతారు. కావున మీరు అందరూ కూడా దృష్టిలో పెట్టుకుని ఈ పెరుమళ్ళపురం ప్రజలందరూ కూడా వ్యవసాయం.